నాట్య కళామండలి సన్మాన కార్యక్రమం పాటుగా మన చంద్రాన గ్రామంలో
కొంచెం గట్టిగా.
ఈరోజు చంద్రాన గ్రామంలో ఒక బీద కుటుంబంలో పుట్టినటువంటి, ఎదురంటే ఒక రజకుల కుటుంబంలో పుట్టినటువంటి మా పెద్దయ్య బాబాయ్ గారి కూతురు, తర్వాత చిన్నమ్మ పేరు యాదమ్మ, వీళ్ళ అమ్మాయి, రెండో అమ్మాయి గీత, కుమారి గీత. మరి వారికి వారి ఇంట్లో ఆర్థిక పరిస్థితులు ఉన్నా లేకున్నా పిల్లలు కష్టపడి చదివిస్తూ ఇవాళ చంద్రాన గ్రామ పంచాయతీలో హై స్కూల్లో మొన్న జరిగిన ఎస్ఎస్సి ఫలితాలలో మన గ్రామంలో మొదటి స్థానం సాధించిన కుమారి గీతకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎంత మనది? 9.0 ఏది గ్రేడింగ్ వచ్చినటువంటి గీత గారికి నా తరపున, మన గ్రామం తరపున చిన్న సత్కారము. భవిష్యత్తులో ఇలాంటి ఏవైతే చదువు విషయంలో పై స్థాయికి పోవాలని, మంచి స్థాయిలో ఉండాలని మరి ప్రోత్సహించినటువంటి వారి తల్లిదండ్రులు పెద్దయ్య కాకు, తర్వాత చిన్నమ్మ గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇది ఏ కళాకారులైనా ఎవరైనా పిల్లలు, చదువుకున్న పిల్లలకు మనం వెనుకుండి ప్రోత్సహించాలి. చదువు అందిస్తే వారు 10 మంది సమాజంలో ఉపయోగపడతారు కాబట్టి ఆ చదువు అందించే బాధ్యత మరి కష్టపడి చదివినందుకు నువ్వు కూడా అమ్మా ఈ ఎస్ఎస్సితో పాటు ఆగిపోకుండా ఒక మంచి లక్ష్యాన్ని ఏర్పరచుకొని ఏదైతే నీ మనసులో కోరుకున్నదో, మనం అబ్దుల్ కలాం గారు అన్నట్టు కలలు కనాలి, కలలు కని దాన్ని సాధించుకోవాలంటే ఖచ్చితంగా కూడా దాన్ని ఖచ్చితంగా కూడా హార్డ్ వర్క్ చేయాలి, డెడికేషన్ ఉండాలి. మరి ప్రత్యేకంగా నువ్వు కూడా పై చదువులకు ఏమైనా సహాయ సహకారాలు కావాలన్నా నేను సొంతంగా నా వ్యక్తిగతం కాకుండా ఇంతమంది కూడా ఊరంతా కూడా నేను ఎన్నుకుందని చెప్పి నేను తెలియజేస్తూ, ఖచ్చితంగా కూడా రాబోయే కాలంలో కూడా మంచి చదువు చదివి ఉన్నత స్థానం ఎదిగి ఈ ఊరికి గ్రామానికి సేవలు అందించాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా మరి ఈ కార్యక్రమానికి మన మిత్రుడు మరి వారి తల్లిదండ్రులకు ముందుగా సన్మానం, వారి పాప తర్వాత వాళ్ళ తల్లిదండ్రులకు సన్మానం ఉంటుంది. బాబాయ్, మీరు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మీ బిడ్డ కూడా ఆడబిడ్డ కాబట్టి ఏదో తొందరగా పెళ్లి చేయాలని ఆశ పెట్టుకోకుండా ఒక మంచి స్థానంలో ఉంచాలని చెప్పేసి నేను ఖచ్చితంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చిన్న సత్కారం గ్రామ తరపున, నా తరపున. ఇంకోటి ఇగో మరి 100% 100% నిజంగా రిపీట్ అయింది మన గ్రామంలో.
ఏం కాదు, మన సర్పంచ్.
అంటే చాలా.
మా చిన్న చిన్న సాగర్.
గవర్నమెంట్ స్కూల్ కదా.